టాలీవుడ్ బాక్సాఫీస్ చరిత్రలో ఇప్పటివరకు ఎవరూ ఊహించని ఒక సంచలనాన్ని మన శంకర వరప్రసాద్ గారు సృష్టించింది. విడుదలై రోజులు గడుస్తున్నా ఈ సినిమా వేగం తగ్గడం లేదు. అసలు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇప్పటివరకు తిరుగులేని రికార్డులుగా నిలిచిన Baahubali two మార్కులను కూడా ఈ సినిమా కొన్ని కీలక ఏరియాల్లో బ్రేక్ చేయడం. ఇది కేవలం ఒక సినిమా విజయం మాత్రమే కాదు, మెగాస్టార్ చిరంజీవి బాక్సాఫీస్ స్టామినాకు మరో సాక్ష్యం. Baahubali two అంటే ఒక యుగం. అప్పట్లో ప్రతి థియేటర్ దగ్గర పండగ వాతావరణం కనిపించేది. ఏపీ, తెలంగాణలో షేర్ రికార్డులు నెలకొల్పింది. అలాంటి సినిమాను దాటి ఇప్పుడు మన శంకర వరప్రసాద్ గారు కొన్ని ప్రధాన ఏరియాల్లో ఆల్ టైమ్ హైయెస్ట్ షేర్ సాధించడమంటే సాధారణ విషయం కాదు. ముఖ్యంగా ఏపీ, తెలంగాణలోని కొన్ని కీలక డిస్ట్రిక్ట్స్లో Baahubali two కలెక్షన్లను దాటి నంబర్ వన్గా నిలిచింది. ఈ సినిమా మొదటి రోజు నుంచే ఒక ప్రత్యేకమైన ఊపు చూపించింది. Family audience, mass audience, youth అందరూ ఒకేసారి థియేటర్లకు వచ్చారు. పండగ సీజన్లో రిలీజైనా, ఇతర భారీ సినిమాల పోటీ ఉన్నా మన శంకర వరప్రసాద్ గారు తన దారిలో తానే ముందుకెళ్ళింది. రోజు గడిచే కొద్దీ కలెక్షన్లు తగ్గాల్సిన బదులు స్టేబుల్గా కొనసాగాయి. రెండో వారం వచ్చాక కూడా రోజుకు కోట్లలో వసూళ్లు రావడం ట్రేడ్ వర్గాలనే ఆశ్చర్యానికి గురిచేసింది. అసలు ఈ సినిమా Baahubali two రికార్డులను బ్రేక్ చేయడానికి కారణం ఒక్కటే, రిపీట్ వాల్యూ. ఒకసారి చూసిన వాళ్లు మళ్లీ కుటుంబంతో రావడం, ఫ్రెండ్స్ను తీసుకొచ్చి చూపించడం, మళ్లీ చూడొచ్చు అనే ఫీలింగ్ ఈ సినిమాకు వచ్చింది. అదే Baahubali టూకి కూడా పెద్ద బలం. ఇప్పుడు అదే స్థాయిలో ఈ సినిమా కూడా ప్రేక్షకుల మనసుల్లో చోటు సంపాదించుకుంది. ఏపీ, తెలంగాణలోని కొన్ని టాప్ సెంటర్స్లో Baahubali two షేర్ రికార్డులు ఇప్పటివరకు ఎవ్వరూ టచ్ చేయలేకపోయారు. కానీ ఇప్పుడు మన శంకర వరప్రసాద్ గారు అక్కడ కొత్త బెంచ్ మార్క్ సెట్ చేసింది. ముఖ్యంగా ఫ్యామిలీ డామినేషన్ ఉన్న ప్రాంతాల్లో ఈ సినిమా ఊహించని రేంజ్లో రన్ అవుతోంది. మార్నింగ్ షోలో నుంచే ఆక్యుపెన్సీ కనిపిస్తోంది అంటే అది సినిమా మీద ప్రేక్షకుల ప్రేమ ఎంత ఉందో చెప్పకనే చెబుతోంది. ఇది కేవలం కలెక్షన్ల గురించి కాదు, ఇది మెగాస్టార్ చిరంజీవి ప్రయాణానికి మరో మైలురాయి. నాలుగు దశాబ్దాలకు పైగా కెరీరున్న హీరో ఇంకా కొత్త రికార్డులు సృష్టిస్తుండటమంటే అది సాధారణ విషయం కాదు. కొత్తతరం హీరోలు వస్తున్నా, ట్రెండ్స్ మారుతున్నా చిరంజీవి మాత్రం కాలాన్ని జయిస్తూ ముందుకెళుతున్నారు. మన శంకర వరప్రసాద్ గారు ఆ సత్యాన్ని మరోసారి నిరూపించింది. Baahubali two ఒక పాన్ ఇండియా ఫినామినాన్. అలాంటి సినిమాతో పోల్చి మాట్లాడే స్థాయికి ఈ సినిమా చేరిందంటే ఈ సినిమా ప్రభావం ఎంత పెద్దదో అర్థమవుతుంది. ఇది ఒక రికార్డు మాత్రమే కాదు, టాలీవుడ్కు వచ్చిన ఒక గర్వకారణం. ప్రేక్షకులు ఇచ్చిన ఈ ఆదరణే అసలైన అవార్డు. ఇప్పుడు ట్రేడ్ వర్గాలు ఒకటే మాట చెబుతున్నాయి, ఈ సినిమా ఇంకా ఆగేలా లేదు. రోజులు గడుస్తున్నా, కొత్త సినిమాలు వచ్చినా థియేటర్లలో ఈ సినిమా కోసం వచ్చే ప్రేక్షకుల సంఖ్య తగ్గడం లేదు. అంటే ఇది కేవలం పండగ హిట్ కాదు, ఇది లాంగ్ రన్ క్లాసిక్గా మారుతోంది. Baahubali two తర్వాత ఎవరూ ఆ రికార్డులను టచ్ చేయలేరు అనే భావన ఉండేది. కాని మన శంకర వరప్రసాద్ గారు ఆ భావనను మార్చింది. రికార్డులు ఎప్పటికైనా బ్రేక్ అవుతాయి, కాని వాటిని బ్రేక్ చేయాలంటే సరైన కంటెంట్, సరైన టైమింగ్, సరైన హీరో కావాలి అని ఈ సినిమా నిరూపించింది. ఇది మెగాస్టార్ అభిమానులకు ఒక పండగ, టాలీవుడ్కు ఒక గర్వకారణం, ప్రేక్షకులకు ఒక మధుర అనుభూతి. Baahubali two తర్వాత ఆ స్థాయి సంచలనం సృష్టించిన సినిమా ఇప్పుడు మన.